Hi friends, welcome back my channel Prasanthi Ramesh. Please మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను మీకు ఒక మంచి వంటకాన్ని చూపిస్తానండి. అదేంటంటే మిల్లి మేకర్ పొటాటో కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. దీనికోసం నేను మొదటగా మిల్ మేకర్ని తీసుకున్నానండి. మిల్ మేకర్ మనం ఏం చేయాలంటే కొద్దిగా హాట్ వాటర్లో మనం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత దాన్ని వాటర్ అంతా తీసేసి దాన్ని కొద్దిగా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, అంత మరీ బ్లాక్గా కాకుండా ఇలా చక్కగా బ్రౌన్గా పొడి పొడిగా ఉండేలా మనం ఫ్రై చేసుకోవాలండి. అలాగే దీనికోసం నేను ఒక పొటాటో, అలాగే ఒక టమాటాని, అలాగే రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అలాగే త్రీ ఆనియన్స్, చిన్నవి కాబట్టి ఇంకా పెద్దవి అయితే ఒకటి తీసుకోవచ్చు, మూడు నాలుగు తీసుకోవచ్చండి ఆనియన్స్. వీటన్నిటిని కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే వీటితో పాటు కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా తీసుకుంటే చాలా ఇంకా టేస్టీగా ఉంటుందండి, స్మెల్ అనేది బాగుంటుంది. ఓకేనండి, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇలా మనం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, కరివేపాకుని మనం ముందుగా ఆయిల్ వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. జాగ్రత్తగా చిన్న ఫైర్ మీద మనము వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇవి ఫ్రై అయిన తర్వాత వీటికి నేను బంగాళదుంపని యాడ్ చేశానండి. చూడండి, ఇది సింపుల్గా చిన్నగా కొద్దిగా చేస్తున్నానండి కర్రీ అయితే నేను మా పిల్లలకి నాకు సరిపోయేట్టు. సరే అండి, ఎదిగోండి ఒక్క బంగాళదుంప అయితే నేను యాడ్ చేయడం జరిగిందండి. సరే అండి, చూడండి ఫ్రెండ్స్, దీనిలోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటాని యాడ్ చేశానండి. చూడండి ఫ్రెండ్స్, తర్వాత దీనిలోకి నేను కొంచెం సాల్ట్, అలాగే కారం, పసుపు యాడ్ చేశానండి. మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, తర్వాత కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశానండి. చూడండి, ఇప్పుడు ఇందులోకి మనం మిల్ మేకర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉంది చూడండి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. ఇది ఈజీగా మనకి ఒక టెన్ మినిట్స్లో ఈజీగా తయారైపోయే కర్రీ అండి. మనం సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఏదైనా పని ఉన్నప్పుడు కూడా ఒక టెన్ మినిట్స్లో మనకి ఫాస్ట్గా ప్రిపేర్ అవుతుందండి. ఇది ఎంతో టైం కూడా తీసుకోదు. చూడండి ఎంత కుక్ ఎంత బాగా కుక్ అవుతుందో చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చాలా అంటే చాలా టేస్టీ అయిన potato and meal maker curry ready అయిపోయిందండి. ఇది రైస్లో కంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చపాతీ పూరీలో కూడా మొదటిగా చెప్పినట్లు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా అతి తక్కువ టైంలో మనము ఈజీగా ప్రిపేర్ చేసుకునే కర్రీ అండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ చేయండి. అలాగే మరొకసారి చెప్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం అండి. Good night friends.